యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, దేవుడు మనలను ఎలా సమాధానపరుచుకున్నాడు అనేటువంటి విషయమును తెలియజేస్తున్నాను. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో, మరి వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పనివారమై ఉన్నాము. పరలోకంలో ఉన్నటువంటి తండ్రి మనలను క్రీస్తు యేసునందు సృష్టించబడిన పనివారమై ఉన్నాము. దేవుడు ఈ సృష్టిలో సమస్తమును కూడా ఆయనను బట్టి ఆయన కొరకును దేవుడు సృష్టించాడు. మనలను క్రీస్తును బట్టి మనము సృష్టించబడిన వారమై ఉన్నాము, ఆయన చేసిన పని అయి ఉన్నాము. కాబట్టి మునుపు శరీరపు విషయంలో అన్యజనులై ఉండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత సున్నతి లేని వారనబడిన మీరు ఆ కాలమందు ఇజ్రాయేలుతో సహపౌరులముగాక పరదేశులమును వాగ్దాన నిబంధనలు లేని పరజనులను గాను నిరీక్షణ లేనివారుగాను లోకమందు దేవుడు లేనివారై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకము చేసుకొనుడి. శరీరము విషయంలో ఒకప్పుడు మనము ఎవరమనగా అన్యజనులము, శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత మనము సున్నతి లేనివారము, ఇజ్రాయేలుతో సహపౌరులము కాక పరదేశులను వాగ్దాన నిబంధనను లేనివారం మనము, నిరీక్షణ లేనివారము, లోకమందు దేవుడు లేకుండా జీవించేటువంటి మనలను, క్రీస్తుకు దూరస్తులై ఉంటిన మనలను మీకు జ్ఞాపకం చేసుకునండి. అయినను మునుపు దూరస్తులైనను మీరిప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపిస్తులై ఉన్నారు. మునుపు మనము దేవునికి దూరస్తులము, ఇప్పుడు క్రీస్తు ప్రభువారి రక్తము ద్వారా క్రీస్తు యేసునందు రక్తము వలన మనము దేవునికి దగ్గరమైనటువంటి వ్యక్తులము. వాగ్దానాలు లేవు, నిబంధనలు లేవు, దేవుడు లేడు, సున్నతి లేని అన్యజనులమైనటువంటి మనలను దేవుడు ఎలా సమాధానపరిచాడంటే 14వ వచనంలో, ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయములను ఏకము చేసెను. యేసుక్రీస్తు ప్రభువారిని సిలువలో మేకులతో కొట్టి మధ్య గోడను పడగొట్టి ఉభయములను ఏకము చేసెను. అనగా అటు ఇజ్రాయేలీలను ఇటు అన్యజనులను ఒక్క శరీరమనబడిన సంఘము ద్వారా, ఆయన కట్టినటువంటి సంఘము ద్వారా వీరిద్దరిని ఒక్క నూతన పురుషునిగా సృష్టించెను. అది ఎలా అనగా ఆయన మధ్య గోడను పడగొట్టెను. 16వ వచనంలో తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలెనని ఇలాగు చేసెను గనుక ఆయనే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు. దేవుడు ఈ లోకాన్ని ఎలా సమాధానపరుచుకున్నాడంటే యేసుక్రీస్తు ప్రభువారిని సిలువలో మేకుల కొట్టి ఆయన మరణ సమాధి పునరుత్థానమును ద్వారా ఈ లోకాన్ని సమాధానపరిచాడు. ఒకప్పుడు మనిషి పాపంలో జీవించుట వలన దేవుని యొక్క ఉగ్రతలో ఉన్నాడు. దేవునికి దూరస్థులమైనటువంటి మనము ఆయన రక్తము కార్చుట ద్వారా, మరణించుట ద్వారా ఇప్పుడు దేవునికి సమీపిస్తులమై ఉన్నాము. దేవుడు మనలను సమాధానపరిచి ఉన్నాడు. మనకు సమాధానము లేదు, ఎందుకనగా దేవుడు లేనటువంటి వ్యక్తులుగా జీవించుతున్నాము. కొలసీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 19-20 వచనాల్లో, ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలెనని తండ్రి అభిష్టమాయనను. అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున పరలోకమందున ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకోవాలని తండ్రికి అభిష్టమైన, తండ్రికి ఇష్టమైంది. ఈ భూలోకంలో సమస్తమును సమాధానపరుచుకోవాలని. అది ఎలా అంటే యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా తండ్రి అయినటువంటి దేవుడు మనలను సమాధానపరుచుకున్నాడు. లేవీల కాండము 3వ అధ్యాయము కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21 వచనంలో, మరియు గత కాలమందు దేవుని దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనసులో విరోధభావము గలవారై ఉండిన మిమ్మును కూడా తన సన్నిధికి పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకై ఆయన మాంసయుక్తమైన దేహమును మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. మాంసయుక్తమైన దేహమందు, క్రీస్తు ప్రభువారి యొక్క దేహమందు పరలోకంలో ఉన్నటువంటి తండ్రి అభిష్టమాయను సమాధానపరచాలనుకున్నాడు. లేవీల కాండం 3వ అధ్యాయము 6వ వచనంలో, యెహోవాకు సమాధాన బలిగా ఒకడు అర్పించున్నది గొర్రెలలో కానీ మేకలలో అయినా ఎడల అది మగదే కానీ ఆడదే కానీ నిర్దోషమైనది కానీ అతడు అర్పించు అర్పణము గొర్రెపిల్ల అయిన ఎడల యెహోవా సన్నిధికి దాన్ని తీసుకురావలెను. పాత నిబంధన గ్రంథంలో దేవునికి సమాధానము బలి కోసము గొర్రె పిల్లలలో కానీ గొర్రెలలో కానీ మేకలలో కానీ అది ఆడదే కానీ మగదే కానీ నిర్దోషమైన దానిని తీసుకొని వచ్చి దేవునికి బలిగా అర్పించాలి. ఎందుకనగా సమాధానము కోసము. పరలోకంలో ఉన్నటువంటి తండ్రి లోకంని సమాధానపరచటానికి యేసుక్రీస్తు ప్రభువారిని సిలువలో ఒక బలిగా అర్పించాడు. ఎందుకంటే లోకాన్ని సమాధానపరచాలనుకున్నాడు. ఆయన మరణము ద్వారా మనలను సమాధానపరిచాడు. ఆయన మరణము ద్వారా మనకు జీవమును అనుగ్రహించాడు Bible గ్రంథం చెబుతుంది. అయితే తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని ఎలా సమాధానపరిచాడంటే క్రీస్తు ప్రభు వారి యొక్క సిలువ రక్తము చేత లోకాన్ని సమాధానపరిచి ఉన్నాడని Bible గ్రంథం చెబుతుంది. అందరికీ వందనాలండి. Satya Vakyamu వినండి, Satya Vakyamu నేర్చుకోండి, Satya Vakyamu పరిచయం చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.